Hi friends, good morning. నేను మీ హేమంత్ కుమార్. మన బిఎన్బిలో బిఎన్బిలో ఈ పూట విత్డ్రా చేసే అవకాశం కనపడుతోంది. దాదాపు తొంభై వేల పాయింట్లు ఉన్నాయి. అంటే తొంభై వేల పాయింట్లు కూడా నిన్న ఈవినింగ్ ఫార్టీ థౌజండ్ పాయింట్స్ ఉన్నాయి. ఎందుకంటే నిన్న ఉదయం ఆల్రెడీ మనం బిఎన్బి విత్డ్రా చేసాము, మీ అందరికీ తెలుసు. అదే గంట ఇరవై నిమిషాల వీడియోలో మనం బిఎన్బి కూడా విత్డ్రా చేయడం జరిగింది. ఆ తర్వాత నాకు నిన్న మధ్యాహ్నానికి, అదే నిన్న మధ్యాహ్నం మనం ఆ పని చేసాం. నిన్న రాత్రికి నాకు నలభై వేల పాయింట్ల దాకా వచ్చున్నాయి. వాటిని తొంభై వేలు చిల్లర చేసే చేయడం జరిగింది. ఇప్పుడు ఆ తొంభై వేలని మరలా లక్ష అరవై తొమ్మిది వేలు ఇప్పుడు చేసాము. ఇక మనకి మినిమం విత్డ్రా రెండు లక్షల పాయింట్లు కాబట్టి, అంటే పాత బిఎన్బి సైట్ గురించి నేను చూపిస్తుంది. కొత్త బిఎన్బి సైట్లో అయితే మినిమం ఐదు లక్షల పాయింట్లు ఉంటేనే మనం విత్డ్రా చేయగలుగుతాము. ఇప్పుడు ఇది పాత బిఎన్బి సైట్లో లక్ష అరవై తొమ్మిది వేలు ఉన్నాయి. ఇంకొక ముప్పై వేలు కనుక మనం పూర్తి చేస్తే రెండు లక్షల పాయింట్లు ఇప్పుడు విత్డ్రా చేయొచ్చు. ఈ థర్టీ థౌజండ్ పాయింట్స్ గేమ్ లైవ్లో ఆడి విత్డ్రా చేద్దామని ఒక ప్రయత్నం చేస్తున్నాను. గెలవాలని కోరుకుంటూ మనం గేమ్ స్టార్ట్ చేద్దాం. చూసారా, అలారం మోగింది. నాకు గంట గంటకి అలారం మోగుతూనే ఉంటుంది. అయితే ఈ అలారం మోగే ముందుగానే నేను ఆల్రెడీ కంప్లీట్ చేశాను టైమింగ్, అదే మన అన్ని క్లైమ్ చేసేసాను. క్లైమ్ చేశాను కాబట్టి అలారం మోగిద్దని తెలిసినా నేను నా వర్క్ మన వర్క్ అనేది స్టార్ట్ చేశాం. ఇబ్బంది ఏం లేదు, ఓకేనా? గంట గంటకు అలా అలారం పెట్టుకోండి మీరు అందరూ కూడా. నేనైతే ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టుకున్నా, ప్రతి గంటకి మోగిద్ది. నిద్రపోయేటప్పుడు కూడా మోగుద్ది. కానీ నాకు ఓపిక ఉండి కొంచెం మెలకుగా ఉండి ఇప్పుడు నొక్కుదాము అనే ఫీలింగ్ ఉంటే నొక్కేస్తా. మనకి ఒళ్ళు సహకరించలేదనుకోండి, ఇప్పుడు కళ్ళు తెరిచి ఇప్పుడు చేయలేంలే అని అనిపిస్తే జస్ట్ దాన్ని ఆ అలారాన్ని ఆఫ్ చేసి పడుకుంటా. అది అలాగా ఒక ఐదు ఆరు సార్లు మిస్ చేసినా దాదాపుగా నేను పద్దెనిమిది సార్లు అయినా సరే రోజుకి నొక్కుతున్నా. అందువల్లే మనకి బాగా ఎర్నింగ్ వస్తుంది. ప్లస్ దాన్ని నేను ఇంకా కష్టపడి గేమ్స్ ద్వారా కూడా ఇంక్రీజ్ చేసుకుంటున్నా. ఇక అడిషనల్గా మీ అందరి సపోర్ట్ కూడా వస్తుంది అది. కాబట్టి మీరంతా కూడా మీ క్రింద ఎంతమంది చేరారనేది ముఖ్యం కాదు, మీరు కరెక్ట్గా చేస్తున్నారా లేదా అనేదే ముఖ్యం. మీ ఇంట్లో ఉన్న నాలుగు మొబైల్స్ని మీ బెస్ట్ స్నేహితులు ఎవరైనా ఒక నలుగురు ఐదుగురిని, దాదాపుగా ఒక పది మందిని కనుక మీ క్రింద చేర్చుకుంటే మీకు కూడా బాగా బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా రావడానికి ఉంటుంది.
వీలైనంత వరకు పదిహేను లేదా పదహారు సార్లు కంపల్సరిగా మైనింగ్ చేయండి. ఓకేనా? ఇంతకన్నా ఏం చెప్తాం, మంచి మాటలు అంటే అవే. ఓకేనా? సరే, మనం గేమ్ స్టార్ట్ చేద్దాం.
ఎట్లా ఉంది స్వామి?
కళ్ళ ముందే చూస్తూనే ఉండంగా నాలుగు ఐదు వేలు పెరిగినాయి, చూశారు కదా.
రికవర్ అయ్యారా?
అంటే ఒక సూత్రంగా మనం ఒక అంచనా వస్తుందండి. ఎప్పుడు వస్తుంది ఆ అంచనా అంటే మనకి రోజులు గడిచే కొంది వస్తుందండి. లక్ష ఎనభై ఒక్క వెయ్యి, లక్ష ఎనభై తొమ్మిది వేలు. మీకు చెప్పాను గతంలో కూడా, అత్యాశకి పోవద్దు. అంటే నేను పోతాను, నేను ఇక్కడ నా దగ్గర ఎక్కువ పాయింట్లు ఉన్నాయి, నేను డేర్ చేయగలను, నాకు ఒక అవగాహన ఉంది సబ్జెక్ట్ మీద. నేను రెండు నెలలుగా హార్డ్ వర్క్ చేస్తూనే ఉన్నా, మొత్తం పద్దెనిమిది యాపుల్లో గేమ్స్ ఆడుతున్నా. ఓకేనా? మీరంతా కూడా ఒకటి లేదా రెండు యాప్స్లోనే మీరు ఆ రెండు మూడు సైట్లలోనే మీరు గేమ్స్ ఆడండి, అన్నిట్లో వద్దు. మీరు అన్నిట్లో ముందు మైనింగ్ చేయడం అలవాటు చేసుకోండి. గేమ్స్ అనేది రెండు మూడింటి కన్నా ఎక్కువగా ఆడద్దు. ఎందుకంటే మీరు కొత్తల్లో ఆడేటప్పుడు అన్నిట్లో ప్రయోగాలు చేస్తే అన్నిట్లో పోతాయండి వచ్చినవి. అది లేదు పోయినా అంటే ఒకటి ఇక్కడ పోయినప్పుడు నేను చెప్పిన సబ్జెక్ట్ అంతా విని అర్థం చేసుకొని ఒక ఆత్మస్థైర్యంతో మీరు ముందడుగు వేస్తే ఏం ఇబ్బంది లేదు, అన్నిట్లో గేమ్స్ ఆడచ్చు, దానికి నేను కూడా సపోర్ట్ చేస్తా. కానీ అక్కడ వచ్చిన పాయింట్లు పోతున్నాయని నిరుత్సాహపడి మళ్ళీ డ్రాప్ అవుతారనే ఉద్దేశంతో చెప్తున్నా. ఇక్కడ మీరు అది ఛాలెంజ్గా తీసుకోవాలి. నేను నాకు పోయినాయి, నేను అన్నిట్లో ఆడా, పోయినా కానీ నేను వస్తాయి, మళ్ళీ వస్తాయి కదా, గంట గంటకు వస్తాయి కదా, ప్రతిరోజు వస్తాయి కదా.
గేమ్ కూడా ఆడేదానికి ఆవేశం లేదు. ఇప్పుడు ఒకసారి మనం మొత్తం పెట్టి ఆడాల్సి, ఇప్పుడు ఒక లిమిటెడ్ ఇచ్చాడు అనుకో, అంటే లిమిట్గా ఎన్ని మూవ్సే చేయాలి ఒక రోజుకి అని అలా ఏమన్నా ఇచ్చారనుకోండి, మనం అమ్మో ఇంకా ఏం సంపాదించుకోలేకపోయాం లేదా పోయినాయి ఇంకా వస్తాయో రావో అని టెన్షన్ ఉంటుంది. ఇక్కడ అలా కాదు కదా, అన్లిమిటెడ్గా నువ్వు ఎన్నిసార్లైనా మూవ్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా నువ్వు రోల్ చేయొచ్చు. మరి కాబట్టి మనం ట్రిప్పుకి మీరు కొత్తలో కొత్త వాళ్ళు కానీ లేదా కొద్దిగా ఈ మధ్యనే జాయిన్ అయిన వాళ్ళు కానీ ట్రిప్ ఒక వెయ్యి పాయింట్ల లోపే మీరు ఆడుతూ ఉండండి. అంటే ఐదు వందలు, వెయ్యి, ఎనిమిది వందలు, నాలుగు వందలు ఇలానే పెడుతూ ఉండండి, ఎక్కువగా పెట్టకండి. ఓకేనా?
అట్టుండే అట్లేదు ఇటు పడింది.
ఇప్పుడు ఈ ఎనిమిది వేలు చేయడమే చాలా కష్టం అండి. లక్ష తొంభై రెండు వేలు అయిందా? సర్వర్ ఏం సామాన్యమైంది కాదు, మనుషుల కన్నా చాలా పవర్ఫుల్ సర్వర్ అనేది. మనం విత్డ్రా లెవెల్కి రీచ్ అయినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకేముందిలే అనుననే ఒక ఒక మొండి ధైర్యంతో మనం ఎక్కువగా ఎక్కువ ఏదో ఎట్లా పడితే అట్లా పెట్టామంటే మళ్ళీ పైకి రాలేం, టపా టపా తగ్గిపోద్ది. అది నేను చాలాసార్లు మీరు అంటే గేమ్ ఆడిన ప్రతిసారి విత్డ్రా ఎలా చేయగలుగుతున్నాడు అని అని మీకు డౌట్స్ ఉంటాయేమో. నేను ప్రతిసారి చేయట్లా, సక్సెస్ఫుల్గా అయినప్పుడే మీకు వీడియో చూపిస్తున్నా. పోగొట్టుకునే వీడియోలు పెట్టలేం కదా, పెట్టినా అది ఉపయోగం ఏముంది? మీకు ఏదైనా కొత్త మీకు నేర్చుకోవడానికి ఏదైనా నేను చూపించగలగాలి. కానీ నాకు కూడా అప్పుడప్పుడు వీడియో చేద్దాం అనుకుంటా, ఆ వీడియో చేసేటప్పుడు ఇప్పుడు వస్తుందనే నమ్మకం మనకు గ్యారంటీ లేదు కదా, పోతాయి అప్పుడప్పుడు పోతాయి. ఈ మధ్య తగ్గింది పోవడం, అంటే ఒక ఎక్స్పీరియన్స్. ఒక రెండు నెలల నుంచి పద్దెనిమిది యాప్ల్లో ఒక్కొక్క దాంట్లో ఐదు లెవెల్స్, నాలుగు లెవెల్స్, మూడు లెవెల్స్ గెలవడం, వందల కాయిన్లు విత్డ్రాల్ చేయడం, ఈ విధంగా టర్న్ ఓవర్ చేయటం, ఇన్నిన్ని పాయింట్లు ఈ విధంగా ఇంత చేయడం అనేది నాకు ఒక సీనియారిటీ వచ్చిందనే చెప్పాలి. అది అయితే నాకే అంతా తెలుసు, నేను ఓవర్ యాక్షన్ కాదు.
నాకు కొంత తెలుసు, నాకు కూడా తెలుసు గేమ్ ఆడటం, నాకు కూడా తెలుసు అని నమ్ముతున్నా. అలానే మీకు వస్తుంది, ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. అది రావాలి అంటే మీరు తక్కువ తక్కువ పెట్టాలి, కొద్ది రోజులు దీని గురించి అర్థం చేసుకోవాలి, నేను పెట్టిన వీడియోస్ అన్నీ వినాలి, వింటూ మీరు చెయ్యాలి. ఈ మధ్య రీసెంట్గా గే గేమ్స్ ఆడి పెద్దగా మీకు మాటలు చెప్పినవి లేవు. మామూలుగా విషయాలు చెప్తున్నా, చాలా మాటలు చెప్తున్నా, కానీ ఈ లైవ్లో గేమ్ ఆడి పెంచడం అనేది ఈ మధ్య తగ్గించా. ఎందుకంటే ఇలాగ లైవ్లో గేమ్ ఆడితే నాకు మీతో మాట్లాడినప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నాను, మైండ్ సక్రమంగా పనిచేయదు, దాని అంచనా మిస్ అవుతాను, అందుకని కొంచెం తగ్గించాను. కానీ గతంలో ఒక నలభై రోజుల క్రితం మనం పెట్టిన వీడియోస్లో గమనించండి, అక్కడ హెడ్లైన్స్లో రాసి ఉంటుంది, నేను లైవ్లో గేమ్ ఆడి ఇంతని ఇంత చేశాను అని ఉంటుంది. దాన్ని మాత్రం, అలాంటి వీడియోలు మాత్రం అస్సలు మిస్ కాకుండా మీరు కంపల్సరీగా చూడండి. వాటిల్లోనే నేర్చుకోవాలంటే కొత్త వాళ్ళకి ఉపయోగపడతాయి. ఓకేనా? ఓకే, ఇది ఐదు వేలు కంప్లీట్ చేద్దాం.
డైరీ డైరీ ఇప్పుడు ఆ డైరీ రన్ చేయట్లేదా? బస్సులు కట్టారు. పక్కలు వచ్చినాయి రేట్లు మళ్ళా అడుగుతున్నారు.
నాలుగు వేలు ఎక్కువే వచ్చినాయి, రెండు లక్షల నాలుగు వేల పాయింట్లు. ఓకేనా? చేసేద్దామా విత్డ్రా? చేయడం మంచిది. చూసారా, కళ్ళ ముందే తగ్గిపోతుంటుంది. చేసేద్దామని ఉంది నాకైతే. అంటే మీకు వీడియో లాంగ్ అవుతుంది, నేను ఇంకా ఆడగలను. అంటే ఇప్పటికే చూస్తున్నారు కదా, ఇరవై నిమిషాలు, పదిహేను నిమిషాలు, గంట, ఇట్లా ఎన్నెంత పెద్ద వీడియోలు. నిన్నైతే రీసెంట్గా నిన్న ఉదయం గంట ఇరవై నిమిషాల వీడియో పెట్టాను. అయితే అవి గేమ్స్ ఆడింది కాదు, ఆరు రకాలు ఒకేసారి మనం ఆరు సైట్లలో అంతకు ముందుసారి గేమ్ ఆడినాయి, అంతకు ముందు రోజు లేదా అంత అంతకు రెండు రోజుల ముందుగా కొన్ని సైట్లలో నేను గేమ్స్ ఆడి అవన్నీ కూడా స్టోర్ చేసుకొని నిన్న ఒకే రోజు ఆరు సైట్స్లో ఎక్స్ఆర్పి ఎక్స్ఆర్పి ఉందా గుర్తు రావట్లేదు, అన్నీ చూడాలి, ఒక నిమిషం చూద్దామా. నిన్న మనం చేసిన వీడియో ఒకసారి హెడ్లైన్ చూద్దాం. ఓకేనా? హెడ్లైన్ వరకు చూద్దాం. ఇదిగోండి, మర్చిపోయా మీకు ఈ విషయం. అదే మనం అర్టాయ్ యాప్ అనేది చేసుకున్నాము. మన వాట్సాప్ ఛానల్ ఇప్పుడు ప్రజెంట్ ఛానల్ లేదు మనకి, అది తీసేయడం జరిగింది. ఇదిగోండి వాట్సాప్ ఛానల్ ప్రజెంట్ వర్కింగ్లో లేదు. మళ్ళీ అది రెక్టిఫై అవుద్దేమోనని నేను వెయిట్ చేస్తున్నాను. ఇది మన WhatsApp channel present not available, channel cancel చేశారు మనది. కాకపోతే నేను ఇప్పుడు అర్టాయి యాప్లో మనం ఇంకో ఛానల్ ఏర్పాటు చేసుకున్నాము. ఇదిగోండి అర్టాయి యాప్ అని మనకి ప్లే స్టోర్లో ఉంటుందండి. ప్లే స్టోర్లో కూడా మీకు ఒకసారి అది ఓపెన్ చేసి చూపించాలని ఉంది నాకైతే. ఇదిగోండి ఇది ప్లే స్టోర్లో అర్టాయి సెర్చ్ చేద్దాం. ఇదండి పైన వచ్చింది చూసారా, అర్టాయి మెసెంజర్ అని ఉంది కదా, అది అర్టాయి యాప్ అనమాట. జోహో కార్పొరేషన్ అంట, జోహో వాళ్ళది. ఓకేనా? ఆ యాప్ని మీరందరూ రెడీ చేసుకోండి. సేమ్ వాట్సాప్ లానే పనిచేస్తుంది అది కూడా. అందులో కూడా మనకి ఛానల్స్ క్రియేట్ చేసుకోవచ్చు, అందులో గ్రూపులు క్రియేట్ చేసుకోవచ్చు, అందులో కూడా మనం అందరికీ స్టేటస్ ఉంటుంది. వాస్ట్ ఇందులో కూడా వాట్సాప్ స్టేటస్ ఎలా ఉంటుందో ఇందులో కూడా స్టేటస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇప్పుడు అది మన మనం చేసుకున్న అర్టాయి యాప్ ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇది యాప్. ఇందులో ఇది మామూలు వాట్సాప్ గ్రూప్ అండి. ఇది ఒక సారీ సారీ ఇది అర్తాయి గ్రూప్ అండి, మామూలు గ్రూపు, చాటింగ్ గ్రూప్ ఇది. ఈ గ్రూప్లో మనకి రెండు వందల ఐదు మంది కనపడుతున్నారు, చూశారు కదా నెంబరింగ్ రెండు వందల ఐదు మంది ఉన్నారు. పైన చూడండి పార్టిసిపెంట్స్ రెండు వందల ఐదు మంది ఉన్నారు. దీంట్లో అందరికీ పెడుతున్నాను కొన్ని, కానీ ఇందులో కూడా ఇంకా చేరని వాళ్ళు చేరాల్సిన వాళ్ళు ఉన్నారు. ఇది జనరల్ గ్రూప్ అండి. అయితే ఇందులోనే మనము బ్రాడ్కాస్ట్ గ్రూప్ అని అదొకటి క్రియేట్ చేయడం జరిగింది. అందులో ఫైవ్ హండ్రెడ్ పీపుల్, ఐదు వందల మంది పైన కనపడుతుందా మీకు? ఐదు వందల మంది ఇందులో ఉన్నారు. వీళ్ళకి కూడా మనం డైలీ మన సమాచారం తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనం క్రిప్టో మన తెలుగువారి ఫ్రీ క్రిప్టో కరెన్సీ ఛానల్ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. సారీ, ఇవన్నీ కనపడుతున్నాయో లేదో నాకైతే ఒక మెసేజ్ వస్తుంది ఇవన్నీ ఓపెన్ చేస్తుంటే, it's not recorded అని. మీకు కనపడదని నేను భావిస్తున్నాను. ఓకే, కనపడకపోతే వదిలేద్దాం, కనపడ వరకు తెలుసుకోండి. కనపడితే ఇట్లాగా ఇందులో కూడా చేరుతున్నారు మన వాళ్ళు. ఓకే, అదొక రెడ్ మెసేజ్ ఒకటి వచ్చి వెళ్తుంది, అందువల్లే అదంతా విజిబుల్ అవ్వదని నేను మీకు కనపడదని నేను భావిస్తున్నాను. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు దాకా కనపడి ఉండదు, నేను అవగాహన లేక గబక్కన చూపించడం జరిగింది అలాగా. ఓకే, మీ టైం వేస్ట్ అయిందని ఏమనుకోవద్దు. అర్తాయి యాప్ అది గుర్తుపెట్టుకోండి. అర్తాయి యాప్లో మీరు జాయిన్ అవ్వండి. అందులోకి వెళ్ళిన తర్వాత నాకు వాట్సాప్ ద్వారా, మన వాట్సాప్ ద్వారా నాకు ఒకసారి మీరు మా నా ఫోన్ నెంబరు ఇప్పుడు ఈ డిస్క్రిప్షన్లో పెడతాను నా ఫోన్ నెంబరు. ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు నా మాకు మన వాట్సాప్ అర్థ యాప్ ఛానల్ లింక్ పెట్టమని, అలాగనే నవరత్నాల లింక్స్ పెట్టమని మీరు అడిగినట్లయితే ఎవరైనా కొత్త వాళ్ళు సంగతి నేను పెడతాను. అలాగే పాత వాళ్ళైనా సరే మన ఛానల్లోకి మన మన గ్రూపుల్లో ఉంటేనే కదా మీకు అప్డేట్ విషయాలన్నీ తెలిసేది. కాబట్టి అందులోనూ ఇంకోటి మనకి గిఫ్ట్ కోడ్స్ అని వస్తుంటాయి అప్పుడప్పుడు. ఫాసెట్కి సంబంధించిన సైట్స్లో కొన్నిట్లో మనకి గిఫ్ట్ కోడ్లు వస్తుంటాయి. ఆ గిఫ్ట్ కోడ్స్ కూడా నేను మన గ్రూప్లో మన ఛానల్లో ఇన్నాళ్ళు ఇచ్చేవాడిని. ఇప్పుడు ఆ గ్రూప్ ఆ గిఫ్ట్ కోడ్స్ మీకు అందాలి అంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్లో జాయిన్ అయితేనే నేను అప్పుడప్పుడు మీకు వాటిల్లో గిఫ్ట్ కోడ్స్ ఇస్తే అవి కొంత ఉపయోగం సపోర్ట్ అవుతుంది మీకు. ఓకేనా? సరే, ఇప్పుడు మనము విత్డ్రా చేద్దాం అనుకున్నాం కదా, విత్డ్రాలోకి వెళ్తున్నాను. బైనాన్స్ ఓపెన్ చేశాను. ఇప్పుడు బైనాన్స్ ఓపెన్ చేసిన తర్వాత మనం యాడ్ ఫండ్స్లోకి వెళ్ళాము. నాలుగు యూఎస్డిటీలు ఉన్నాయి. నిన్న డాగీ కాయిన్ ఒకటి, అంటే మనకి మొత్తం యాభై ఎనిమిది యూఎస్డిటీలు ఉంటే యాభై ఏడు యూఎస్డిటీలు అమ్మేసాం. అదిగో ఇక్కడ కనపడిద్ది crypto withdraw fifty seven U S D T అని కింద గంట సింబల్ లాగా కింద కంప్లీట్ అని ఉంది కదా, ఆల్రెడీ అమ్మేసాం నిన్న ఆ వీడియోలో, నిన్న పెద్దది ఒకటి ఒక గంట ఇరవై నిమిషాల వీడియోలో. తర్వాత అది అమ్మడము ఒక పార్టీకి, అంటే ఒక వ్యక్తికి అమ్మడం, మనం వాట్సాప్లో చాట్ చేసి అమ్మిన తర్వాత వాళ్ళు మనకి అమౌంట్ పంపించడం, ఇవన్నీ ప్రూఫ్లు చూపించా. అంటే అసలు ఏమీ అవగాహన లేని వాళ్ళకి, ఏ ఊరకు వచ్చేది ఏంది, డబ్బులు ఎందుకు వస్తాయి ఊరకనే అని మనల్ని డిస్కరేజ్ చేసేవాళ్ళని కానీ, లేదా అసలు ఇందులో జాయిన్ అవ్వకుండా వాళ్ళు నష్టపోతున్నారు కదా ఇలాగ ఒక అపోహతో, అంటే ఊరకనే ఎందుకు వస్తాయి డబ్బులు అనే ఒక ఆలోచనతో ఆగిపోయారు చాలామంది. అలాంటి వాళ్ళకి వాళ్ళలో చైతన్యం రావడం కోసం, దీని మీద వాళ్ళకు ఒక అవగాహన రావడం కోసం నేను లైవ్లో ఈ మనకు వచ్చిన కాయిన్స్ అన్నీ విత్డ్రా చేసి వాటిని యూఎస్డిటీలుగా మన ఈ బైనాన్స్ యాప్లో కన్వర్ట్ చేసి, ఆ కన్వర్ట్ చేసిన వాటిని మళ్ళీ యూఎస్డిటీలని వేరొక buyer and buying and selling చేసే వాళ్ళు ఉంటారు యూఎస్డిటీలు, వాళ్ళకి నేను అమ్మడం లైవ్లోనే వాళ్ళతో వాట్సాప్లో చాట్ చేసి అమ్మి వాళ్ళు మనకి అమౌంట్ వేయటం, మన అకౌంట్ నెంబర్కి మన ఫోన్ నెంబర్కి అమౌంట్ వేయటం, అదంతా కూడా మీకు చూపించడం, ఇవన్నీ జరిగినాయి. ఓకేనా? ఆ వీడియో తప్పకుండా తీరిక ఉన్న వాళ్ళు చూడండి, అది చాలా మంచి విషయం, సమాచారపరంగా చాలా బెస్ట్ సమాచారం ఉంది అందులో. ఓకే, ఇప్పుడు అది అయిన తర్వాత నిన్న నైట్ మా అప్పుడు ఒక డాలర్ ఉంది మన దగ్గర, ఒక డాలర్ ఉంచుకొని మిగతా అమ్మాము. ఇప్పుడు మళ్ళీ నిన్న నైట్ మనం డాగీ వీడియో ఒకటి చేసాం, పద్నాలుగు యూఎస్డిటీలు సారీ పద్నాలుగు కాయిన్లు మనం విత్డ్రా చేసాం, పదిహేను కాయిన్లు.
దానికి సంబంధించి మనకి ఒక మూడు డాలర్స్ వచ్చినాయి దాదాపు. అవి మొత్తం ఇప్పుడు నాలుగు డాలర్లు ఉన్నాయి మన దగ్గర, కనపడుతుంది కదా మీకు నాలుగు డాలర్లు ఉన్నట్టుగా. ఇప్పుడు ఇందులోకి మనము ఆ బైనాన్స్లోది తీసుకొద్దాం. యాడ్ ఫండ్స్ అనేది నొక్కా, ఆన్ చైన్ డిపాజిట్ అనేది తీసుకున్నా. తీసుకున్నాక ఇప్పుడు బిఎన్బి కదా మనం తెస్తుంది, బిఎన్బి సెలెక్ట్ చేసా. సెలెక్ట్ చేశాక ఇక్కడ ఏం చేయాలి, బీఈపీ ట్వంటీ అడ్రస్ సెలెక్ట్ చేశా. చేసిన తర్వాత అడ్రస్ని కాపీ చేశా. ఇక్కడ చూసుకోండి మనకి బి బైనా మన సైటు మన బిఎన్బి బిఎన్బి దాంట్లో చూసుకోండి. ఇక్కడ విత్డ్రా అని కొడుతున్నాను, విత్డ్రా కొట్టాను. ఇక్కడ అడిగింది, ఏమడుగుతుంది, సెలెక్ట్ నెట్వర్క్లో B N B smart chain B E P twenty address అడుగుతుంది. కాబట్టి మనం తీసుకుంది కూడా అదే కదా. ఓకే, రెండు లక్షలు మినిమం రెండు లక్షల పాయింట్లు ఉండాలి అని అని అన్నది. మన దగ్గర రెండు లక్షల పదిహేను వందల నలభై ఏడు ఉన్నాయి. ఓకేనా, వీటిని విత్డ్రా చేస్తున్నాం. ఇప్పుడు ఆ అడ్రస్ ఆల్రెడీ అక్కడ కాపీ చేశా కదా, ఆ అడ్రస్ తెచ్చి ఇక్కడ పేస్ట్ చేశాను. ఇప్పుడు మ్యాక్సిమం అని సెలెక్ట్ చేశా, ఎందుకంటే ఉన్నది మొత్తం మనం విత్డ్రా చేయడానికి మనం సిద్ధమే, మనకేం ఇబ్బంది లేదు. ఓకేనా, ఇంకోటి ట్రాన్సాక్షన్ ఫీజు కూడా ఏం కట్ అవ్వదు మనకి ఇక్కడ. ఓకేనా, విత్డ్రా ఇక్కడ కింద చెప్పాను కదా, సక్సెస్ అని ఉంది, గ్రీన్ టిక్ ఉంది కదా, అలాగ ఉండాలి. అది లేకపోతే అక్కడ మీరు టచ్ చేస్తే గ్రీన్ టిక్ వస్తుంది. ఓకేనా, ఇప్పుడు విత్డ్రా అనేది కొడితే అయిపోద్ది. కొట్టేశానండి, విత్డ్రా నొక్కాను. Your success అని అన్నది, your withdrawal is processing being అని వచ్చింది కదా. ఇప్పుడు మనం బైనాన్స్లోకి వెళ్ళి చెక్ చేసుకుందాం వచ్చిందా లేదా అనేది. ఇక్కడైతే కట్ అయిపోయింది, మన బిఎన్బి నెట్వర్క్ సైట్లో మాత్రం కట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చిందా లేదా అనేది మనం చూసుకోవాలి కదా. ఒక్క నిమిషం టైం పట్టిద్ది, పాజ్ చేస్తాను వీడియో. ఇప్పటికే ట్వంటీ మినిట్స్ అవుతుంది. డిపాజిట్ ప్రాసెసింగ్ అని పడిందండి, బిఎన్బి మెసేజ్ వచ్చింది. ఇప్పుడు చూడండి ఇక్కడ కనపడుతుంది కదా, ప్రాసెసింగ్ అని పడింది. డిపాజిట్ అది సక్సెస్ఫుల్ అని కూడా ఒక మెసేజ్ వచ్చింది మనకి, కంప్లీటెడ్ అని వచ్చింది ఇక్కడ, కంప్లీట్ అయింది. ఇప్పుడు మనకు వచ్చిన అమౌంట్ బిఎన్బి ఎంత వచ్చింది అనేది ఇక్కడ కనపడింది. ఇప్పుడు మన దగ్గర ఎంత ఉంది, ఆరు పాయింట్ ఇరవై మూడు. అంటే మన దగ్గర బిఎన్బి ఇప్పుడు రెండు బాతిక డాలర్ అండి, రెండు పాయింట్ టూ ఫోర్ ఉంది, అంటే రెండు లక్షల పాయింట్లు అండి. ఇప్పుడు అసలు బిఎన్బి ఎంత ఉందో చూద్దాం, మీకు చూపిస్తా. మామూలుగా గూగుల్లో సెర్చ్ చేస్తే మన ఐఎన్ఆర్లో మీకు కనపడిద్ది. బిఎన్బి తొంభై ఏడు వేలు ఉందండి ప్రజెంట్, తొంభై ఏడు వేలు ఉంది ఒక కాయిన్, అంటే దాదాపు మూడు వేలు తక్కువ లక్ష రూపాయలు ఉంది. మన దగ్గర రెండు లక్షల పదిహేను వందల పాయింట్లు కదా, దానికి రెండున్నర దాదాపు రెండు బాతిక డాలర్ రెండు బాతిక డాలర్ ఇచ్చాడు. ఓకేనా, మొత్తం కలిపి ఇందాక నాలుగు, ఇదొక రెండు బాతిక ఆరు బాతిక డాలర్ అయింది.
ఓకేనా మిత్రులారా, అందరూ చక్కగా చేసుకోండి, చాలా అద్భుతమైన అవకాశం. ఇప్పుడు దాదాపు రెండు వందల రూపాయలు విలువ చేసే బిఎన్బి టోకెన్ వచ్చినట్టేగా నాకు. చూడండి ఇక్కడ దాని అమౌంట్ కూడా నూట తొంభై ఆరు రూపాయలు పైన చూసారా, zero point double zero two అంకె పక్కన is equal to one nine six I N R ఉంది అక్కడ చూసారు కదా. అంటే రెండు వందల రూపాయలు ఇప్పుడు మీతో మాట్లాడుతూ వీడియో చేస్తూ సంపాదించుకున్నాం. అయితే నిన్న కూడా కొంత మనం నిన్న తొంభై వేలు దాకా చేసి ఉన్నానన్నాను కదా. ఏదైనా ప్రతిదీ ఇందులో వచ్చిన ప్రతి రూపాయి మనకి ఫ్రీగానే వస్తుంది కదా. చూడండి, ఈ రెండు వందల రూపాయలు ఉచితంగా వచ్చినాయి కదా సరదాగా. మనమేం హార్డ్ వర్క్ చేయలే, మనమేం పెట్టుబడి పెట్టలే, మనమేమి ఒక ఏ రిస్క్ లేదు, ఏ ప్రూఫ్లు లేవు, ఏ ఏం టెన్షన్ లేదు. ఇంత మంచి అవకాశాలు ఎందుకు మిస్ చేసుకుంటారు? లేదు మీకు నా మీకు వద్దనిపించింది, ఇంకెవరికైనా ఇవ్వండి ఈ అవకాశం, మీ ద్వారా ఇంకొకరికి తెలియజేయండి. ఓకేనా? లేదా మీకు అంత భయంగా ఉంటే వేరే వాళ్ళకి తెలియజేసేటప్పుడు నాకేం సంబంధం లేదు, నీకు నచ్చితే చేసుకో, ఇట్లా ఒకటి ఉంది అవకాశం అని ఏదైనా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి చెప్పండి. లేదు మీకు టెన్షన్గా ఉంటే, అంటే మీ మొబైల్లో ఏదైనా జరిగిద్దేమోనని ఒక భయం ఉంటే మీరు మీ మెయిల్ ఐడి, మీరు పర్ పర్సనల్ మెయిల్ ఐడి కాకుండా కొత్తగా ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోండి, అది అది ఇచ్చుకోండి. దీనికి ఓన్లీ మెయిల్ ఐడి ఇస్తే చాలు, మీ ఫోన్ నెంబర్ అడగదు, మీ ఫో ఏ డీటెయిల్స్ అడగదు, మీ లొకేషన్ అడగదు, ఏం అడగదండి అది. కాబట్టి ఇంత అద్భుతమైన అవకాశం రెండు నెలల నుంచి నేను విత్డ్రాల్ చేస్తూనే ఉన్నాను, మీకు అందరికీ చూపిస్తూనే ఉన్నాను. ఇకనైనా మారండి. లేదు ఇప్పుడే కొత్తగా ఈ విషయం చూస్తున్న వాళ్ళు ఎకాఎకిన మీరు ఇప్పటికిప్పుడే మీరు జా జాయిన్ అవ్వాలంటే కొంచెం వెనకాడినా దీని గురించి రీసెర్చ్ చేయండి, మన ఛానల్ని రిఫర్ చేయండి, గతంలో జరిగిన వీడియోస్ అన్నీ మీరు ఒకసారి రిఫర్ చేయండి. అసలు దీని గురించి ఇంకా మీరు లోతుగా అధ్యయనం చేయండి, తెలుసుకోండి దీని గురించి విషయాలు. అప్పుడు మీకు ఒక ఒపీనియన్ వస్తుంది. అసలు క్రిప్టో కరెన్సీ అంటే ఏందో తెలుసుకోండి ఫస్ట్. క్రిప్టో కరెన్సీ అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అది ఉచితంగా వచ్చింది రావడం ఫస్ట్. ఏ క్రిప్టో కరెన్సీ అయినా ఆ వచ్చిన దానికి ఒక వాల్యూ ప్రజలే క్రియేట్ చేస్తారు. ఆ క్రియేట్ చేసిన తర్వాత దానికి అది సక్సెస్ అయితే, ఎక్కువ మంది ప్రజల ఆదరణ పొందితే అది బాగా హైప్లోకి వెళ్ళిద్ది. లేదా వాళ్ళు చేసే ట్రాన్సాక్షన్స్ని బట్టి దాని యొక్క అంటే సెకండ్కి కొన్ని వేల ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి వరల్డ్ వైడ్గా ప్రతి కంపెనీ కాయిన్లో. ఈ విధంగా జరగటం వల్ల దానికి ఏ కాయిన్ అయితే ఎక్కువ ట్రాన్సాక్షన్స్కి ఎక్కువ టర్న్ ఓవర్ ఇవి జరుగుతూ ఉంటాయో దానికి ఒక డిమాండ్ వస్తుంది. ఆ డిమాండ్ ఉండే దాన్ని బట్టి దాని యొక్క ధర అనేది పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు గోల్డ్ ఉంది, గోల్డ్కి డిమాండ్ వచ్చేదాన్ని బట్టి ధర పెరుగుతుంటుందా లేదా చెప్పండి? అలాగనే సేమ్ ఇది కూడా. ఓకేనా?
తెలుసుకోండి. షేర్ మార్కెట్లు, గోల్డ్ ఎలాగో ఇది కూడా అంతే, అను క్షణ క్షణం అనుక్షణం పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. ఓకేనా? అందుకని నేను పెట్టుబడి పెట్టించట్ల మీ చేత, పెట్టుబడి పెట్టే విషయాలు మీ దృష్టికి తేవట్లా. కేవలం ఉచితంగా వచ్చే అద్భుతమైన అవకాశాలే మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. ఇకనైనా తెలుసుకోండి, ఆలోచించండి, ఆనందంగా మీరు కూడా సంపాదించుకోండి నాలాగా. ఓకేనా? Okay, bye. మీ హేమంత్ కుమార్, ఒంగోలు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.